రాష్ట్రంలోని అర్హులందరికీ ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు సర్కార్ కృషి చేస్తుందని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. బుధవారం తాండూరు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణపై సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధులు, అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని ప్రకటించారని గుర్తు చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు గురువారం ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం చేపడుతుందని అన్నారు. అర్హులైన లబ్ధిదారులకు గ్యారంటీ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించి విజయవంతం చేసే బాధ్యత అధికారులదే అని అన్నారు. అధికారులతో పాటు ఎంపీపీలు, జెడ్పీటీసీలు, చైర్పర్సన్, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు భాగస్వాములు కావాలన్నారు. దరఖాస్తుల స్వీకరణకు ముందు సీఎం రేవంత్ రెడ్డి సందేశం వినిపించాలన్నారు. అదేవిధంగా లబ్ధిదారులు దరఖాస్తులు సమర్పించే సమయంలో రేషన్ కార్డు, ఆధార్ కార్డు జిరాక్సులు అందించాలన్నారు. రేషన్ కార్డు లేకున్నా ఆధార్ కార్డు అందించాలన్నారు. దరఖాస్తులు సమర్పించిన తర్వాత రసీదులు పొందాలన్నారు. దూర ప్రాంతాల్లో ఉన్న లబ్ధిదారులకు సమాచారం అందించాలని, వాళ్లకు అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు.
ఆరు గ్యారంటీల పథకం గురించి ఒక్కొక్క డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్. ఎక్స్ప్లెయిన్ చేసిన ఆల్రెడీ ముందే మనం దరఖాస్తు ఇచ్చాం సార్. ఆ దరఖాస్తు ఇచ్చిన తర్వాత ఫిలప్ చేయడం కోసం టీమ్స్ పెట్టాం సార్. ఆ టీమ్స్ వాళ్ళంతా వాళ్ళకి హెల్ప్ చేస్తారు సార్. ఫిలప్ చేసిన తర్వాత స్క్రూటినీ చేస్తారు. స్క్రూటినీ చేసిన తర్వాత సందేశాలు మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత గౌరవ ప్రజాప్రతినిధులు వస్తే వాళ్ళ స్పీచెస్ ఉంటాయి సార్. ఆ చివరికి.
ఏదైతే గౌరవ సీఎం గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలకు అందరికి న్యాయం చేయాలి అని చెప్పేసి చేపట్టారని, ఈ వన్ వీక్ లో ఈ కార్యక్రమాన్ని అందరూ ఎవరైతే బెనిఫిషియర్స్ ఉంటారో వాళ్ళందరి నుంచి దరఖాస్తులు తీసుకునే ఉద్దేశంతో ఈ ప్లాన్ ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడం జరుగుతుందని ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ ఇప్పుడు తెలియజేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన అన్న ప్రభాకర్ అన్న చెప్పినట్టుగా చా గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి సీఎం చంద్రశేఖరరావు గారు కూడా గతంలో అన్ని కార్యక్రమాలు చేపడుతూ ఇది వరకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి బెనిఫిషియర్స్ కి ఏదైతే పెన్షన్స్ కానీ దివ్యాంగులకు కానీ ఎన్నో రకాలైనటువంటి స్కీమ్స్ ఇస్తూ ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకోవడం జరిగింది. కాకపోతే అదేదో సామెత ఉంది కదా, ఇంటికో పద్ధతి ఊరికో విధానం అన్నట్టుగా ఏ ప్ర ఏ పరిపాలన వచ్చినప్పుడు వాళ్ళది ఆ రకంగా ఉంటది. దాని గురించి అన్నగారికి అదేం లేదు, ఎవరితే వే వాళ్ళకు ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాను.
ఎలక్షన్స్ కొంత ముందు కూడా చెప్పి ఉన్నాం, కాంగ్రెస్ మేనిఫెస్టో ఆరు గ్యారంటీలో గౌరవ సోనియా గాంధీ గారు చెప్పినట్లు మన గవర్నమెంట్ వచ్చిన తొలి సంతకమే ఖచ్చితంగా ఆరు గ్యారంటీల స్కీమ్ ఏదైతే ఇక్కడ పెడతామో ఆ మాట ప్రకారమే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే ఆరు గ్యారంటీల పైన మొదటి సంతకం పెట్టి నలభై ఎనిమిది గంటల లోపలనే రెండు గ్యారంటీలు ఉచిత బస్సు కానివ్వండి, ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షలు ప్రతి కుటుంబానికి ఆరోగ్యంగా ఉండాలని రెండు పథకాలు ఇప్పుడే నలభై ఎనిమిది గంటల్లో ప్రవేశపెట్టడం జరిగింది. మిగతాది కూడా దాంట్లో భాగంగా మిగతా ఆరు గ్యారంటీ నాలుగు ఐదు గ్యారంటీలు కూడా వంద రోజులు ఏదైతే ఇస్తామని చెప్పినామో దాంట్లోనే భాగంగా ఈరోజు ఈ ప్రత్యేక సమావేశం జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. దీంట్లో కొంతమంది సందేహాలు ఉండొచ్చు. ఇప్పుడే సోదరు చెప్పింది కొత్త పాత పింఛన్లు తీసేస్తారేమో, కొంతమంది అప్లికేషన్ అమ్ముకుంటున్నారేమో, ఇటువంటి అపోహలు మీకు ఎవ్వరు కూడా మీరు అపోహలు చెందవలసినటువంటి అవసరం లేదు. ప్రజలకు జవాబుదారితనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఇది. ప్రజల ఇష్టంతో ఖచ్చితంగా మార్పు తీసుకురావాలి. తెలంగాణ వచ్చిన తర్వాత బంగారు తెలంగాణ అయితే ఏదైతే అనుకున్నామో అది పది సంవత్సరాల్లో జరగలేదు. మాకు బంగారు తెలంగాణ కావాలని చెప్పి ఏదైతే ప్రజలు కలగని ఈ గవర్నమెంట్ తీసుకొచ్చిండ్రో ప్రజలకు జవాబుదారితనంగా ఖచ్చితంగా ఉంటుందని చెప్పి కూడా వేదిక ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ అధికారులందరూ కూడా గత రెండు నెలల నుంచి చాలా బ్రహ్మాండంగా కూడా ఎలక్షన్స్ ఏ ఒక్క ఇబ్బంది లేకుండా మన వికారాబాద్ జిల్లా కానివ్వండి, మన తాండూరు నియోజకవర్గం అనేది చాలా ప్రశాంతంగా జరిపినందుకు మీకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, సేమ్ టైం ఈ ఆరు రోజులు కూడా అధికారులు అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు. దయచేసి మీరందరి సహకారంతో సేమ్ టైం మా దగ్గర ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా మీకు అందరూ కూడా కోఆపరేట్ చేస్తారు. ఈ వారం రోజులు మీతోనే ఖచ్చితంగా నేను కూడా ప్రతిరోజు ఒక మండలు ఎక్కడ అవసరం ఉన్నా ఖచ్చితంగా మీ వెంబడి ఉంటా. మీకు ఏ గ్రామంలో సమస్య వచ్చినా కానీ ఆ సమస్యను వెంబడే పరిష్కరించే దిశగా నేను ఖచ్చితంగా మీ వెంబడి మీకు అందుబాటులో ఎల్లవేళలా ఉంటానని చెప్పి కూడా మీకు అందరూ కూడా కోరుకుంటూ, ఇదంతా కూడా మొన్న ఎలక్షన్స్ అయితే ఏ విధంగా సక్సెస్ చేసిండ్రో ఈ ఆరు గ్యారంటీలు సక్సెస్ చేసే బాధ్యత అధికారుల పైన, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల పైన, ప్రతి ఒక్కరి పైన ఉంది. దయచేసి అధికారులను కూడానే రెండు వేల ఏడులో ఆ రోజు గ్రామ సభలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు కానీ పింఛన్స్ కానీ ఏ విధంగా అయితే సక్సెస్ చేసినామో ఈ ఆరు గ్యారంటీలను కూడా రేపు అదే విధంగా, ఎందుకంటే ప్రజలకు అప్లికేషన్స్ పెడుతున్నామని చెప్పి ఒక నమ్మకం కూడా చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక స్కీమ్ వస్తుందని చెప్పి ఈ రోజు హౌసింగ్ వస్తున్నాయని చెప్పి ఇంతకుముందు ప్రభాకర్ చెప్పినట్లు మీ సేవల చుట్టుముట్టు తిరిగి తిరిగి కూడా అలసిపోయినరు. అలాంటి అలసట చెందకుండా మీరు అంతకుముందు ముందు ఎలక్షన్స్ కొంత ముందు కూడా మీరు ఖచ్చితంగా గ్రామాల్లో కూడా మేము ప్రజలకు చెప్పి ఉన్నాం, మిమ్మల్ని ఎక్కడ కూడా బయటికి పంపకుండా తప్పకుండా ఆ గ్రామానికి పంపిస్తాం. అర్హులు ఉన్న వారికి ప్రతి ఒక్కరు కూడా ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ మీకు అందరికీ ఇచ్చే వెసులుబాటు మేము మా గవర్నమెంట్ కల్పిస్తుందని చెప్పి మనం ఖచ్చితంగా ప్రతి గ్రామంలో మాట ఇచ్చినాం కనుక అందరం కూడా ఈరోజు సీఎం గారు కూడా వారు ఇచ్చినటువంటి మాట ప్రకారము మన పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గం సీఎం గారిని కూడా సీఎం గారికి మంచి పేరు తీసుకురావాలి, మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత మన అధికారుల పైన మీ అందరిపైన ఉంది. దయచేసి మీరు ఈ పది రోజులు కూడా ఈ వర్కింగ్ డేస్ ఆరు రోజులు ఏదైతే ఉందో ఆరు రోజులతో పైన సిక్స్త్ వరకు, రేపటి నుంచి సిక్స్త్ వరకు ప్రతి నిమిషం కూడా ప్రజల కోసం ఆలోచన చేసుకుంటూ ఏ ఒక్క లబ్ధిదారుడు కూడా మిగిలిపోకుండా అర్హుడైనటువంటి ప్రతి లబ్ధిదారునికి అప్లికేషన్ ఫామ్ మనం తీసుకునే విధంగా మీ వంతు సహాయ సహకారం ఖచ్చితంగా ఉండాలని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకొకటి కూడా ఇంతకుముందు మన సోదరులు చెప్పారు, కొంతమంది లేకుంటారు కూడా బయట ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, పూనాలో ఉంటారు, బొంబాయిలో ఉంటారు. వాళ్ళని ఆగుమేఘాల మీద కూడా రమ్మనకుండా వారికి కూడా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు టైం ఇచ్చి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ కమిట్మెంట్స్ ఉంటాయి, ఇదే కొన్ని పనులు ఉంటాయి కూడా, వాళ్ళకు కొద్దిగా వెసులుబాటు ఇచ్చి వాళ్ళ అప్లికేషన్ కూడా తీసుకునే విధంగా మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా మీకు మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజే, ఎందుకంటే సీఎం గారు తొందరగా మనం వంద రోజుల్లో ఏదైతే చేయాలనుకున్నామో ఒక మూడు రోజుల ముందు పెట్టి మొన్న ట్వంటీ ఫోర్త్ రోజే కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టుకొని ఇరవై ఎనిమిది నుంచి అని చెప్పి డేట్ డిసైడ్ చేయడం జరిగింది. దాంట్లో పాటుగా డేట్ డిసైడ్ చేసుకోవడంలో పాటు ఒక అప్లికేషన్ ఫామ్ రావాలంటే కూడా ఈ రోజే అఫీషియల్ చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఈ రోజు ఆ ఫార్మేట్ కూడా ఈ రోజే రావడం జరిగింది కనుక ఈ రోజు రేపు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కౌన్సిలర్లు కానీ సర్పంచ్ కానీ ఎవ్వరు కూడా దాంట్లో ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా మున్సిపల్ మున్సిపల్ కానీ ప్రతి కౌన్సిలర్ తెప్పించే బాధ్యత ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ గారు తీసుకుంటారు. ఆర్డీఓ గారు కూడా ఎప్పటికప్పుడు ఫాలో ఫాలో అప్ చేసుకుంటూ ప్రతి కౌన్సిలర్కు ఇన్ఫర్మేషన్ వచ్చిందా లేదా అని చెప్పి మీకు చేపించి చేరేవేసే బాధ్యత కూడా తప్పకుండా ఆర్డీఓ గారు కానీ నోడల్ ఆఫీసర్స్ కానీ మీరందరూ కూడా అనుక్షణము మీకు చేరవేసే విధంగా వాళ్ళు మీ వెంబడి ఉంటారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, కౌన్సిలర్కే కాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచులకు ఎంపీటీసీలకు చేరవలసినటువంటి బాధ్యత కూడా మండల నోడల్ ఆఫీసర్ల పైన ఖచ్చితంగా ఉంటుంది. మీరందరూ కూడా గ్రామ సెక్రటరీల ద్వారా కానివ్వండి, అంగన్వాడీ ఆశా వర్కర్స్ కానివ్వండి, అంగన్వాడీ టీచర్స్ అందరినీ కూడా వాడుకొని కౌంటర్స్ చేసేటప్పుడు కూడా ఎక్కడ కూడా లబ్ధిదారుల నుంచి అప్లికేషన్స్ తీసుకునేటప్పుడు ఎవ్వరికి ఇబ్బంది రాకుండా, లబ్ధిదారునికి ఇబ్బంది రాకుండా, ఇంతకుముందే సోదరి మన వైస్ చైర్మన్ గారు చెప్తా ఉన్నారు, ఎవరు అమ్ముతున్నారు అమ్ముకుంటున్నారు అని చెప్పి, అలాంటి వదంతులు కూడా ఎక్కడ వినిపించకుండా దయచేసి అలాంటి జరగకుండా కూడా తన సూచన కూడా కరెక్ట్. అలాంటి జరిగితే కూడా వారు ముందస్తుగా మనకు సూచన చేయడం చాలా మంచిదే. దీన్ని కూడా మీరందరూ కూడా పరిగణలోకి తీసుకొని అలాంటివి జరగకుండా చూడవలసినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. మనమందరం కూడా అలాంటి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన పైన ఉందని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అప్లికేషన్స్ పెట్టే ముందు గ్రామంలో అందరినీ కూడా ఒక వేదిక పక్క ఒక వేదిక దగ్గర తీసుకొచ్చి వాళ్ళకు ఒక మంచి సందేశము, సీఎం గారి మాటగా సందేశం వినిపించుకుంటూ ఖచ్చితంగా ఎలక్షన్స్ ముందైతే ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పిస్తున్నామో.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.